గగన్ శారదాని నీకేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే నాకు చెప్పుకోలేకపోయినా సరేనమ్మా, కానీ ఎక్కడికి తీసుకెళ్లాలో చెప్పు, నేను తీసుకెళ్తా, కానీ ఆ దినకంత్రి దాంతో మాత్రం వెళ్ళకు అంటూ భూమిని చూస్తూ అంటూ ఉంటాడు గగన్. ఇదే లాస్ట్ వార్నింగ్ తైతక్క అని భూమిని బెదిరించి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక భలే కాపాడారత్తయ్య, లేదంటే మీ అబ్బాయి నన్ను చంపేసేవాడు అని భూమి అంటూ ఉంటుంది. ఏమోనమ్మా, నా కొడుకు అన్నట్టు నేను అబద్ధాల కోరునైపోతున్నాను అని అంటూ ఉంటుంది శారద. అప్పుడు భూమి పర్లేదత్తయ్య, అబద్ధం కూడా అమృతంలా ఉంటుంది అని అంటూ నచ్చజెప్తూ ఉంటుంది. మరోవైపు కేపీ వాచ్ని పట్టుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. అప్పుడే గోరెంటాకు ఒక రెండు తాయెత్తులతో వచ్చి ఒకటి అపూర్వకి కట్టి మరొకటి తనకి కట్టమని అపూర్వాని అంటూ ఉండగా రెండు పీకి నేల మీద పడేస్తుంది అపూర్వ. నాకన్నా ఎక్కువ కేపీ ఆత్మ నీపైనే పగపట్టుంది అని గోరెంటాకు అంటూ ఉండగా వాడు మనిషి అంటుంటే ఆత్మ అంటున్నావేంటి అంటూ ఉంటుంది. అదంతా కరెక్టే కానీ ఇప్పుడు కేపీని బయటికి ఎలా రప్పిస్తావు అని అడుగుతూ ఉంటుంది గోరెంటాకు. చెప్తా పదా అంటూ హాల్లోకి గోరెంటాకుని లాక్కెళ్ళి నాలుగు పీకి అందరూ హాల్లోకి వచ్చేలా చేస్తుంది అపూర్వ. ఏంటని అడుగుతుండగా ఏంటా, కేపీ ఆత్మ శాంతించాలి అంటే ఆ గగన్ గాడు పిండం పెట్టాలంట, వాడు మన శత్రువు, వాడి దగ్గరికి మనం ఎలా వెళ్తాం అని అపూర్వ నాటకీయంగా మాట్లాడుతూ ఉండగా పిన్ని చెప్పింది కూడా కరెక్టే కదా వదినా అని అంటూ ఉంటుంది మీరా. అలా అని ఆ గగన్ని మనం అడుగుతామా అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. అంటే నువ్వు కూడా ఒప్పుకున్నట్టేనా బావా? సరే నువ్వు ఒప్పుకున్నాక నాకేంటి, కానీ వాడు ఒప్పుకోవడానికి ఎవరు చెప్తే వింటారో నాకు బాగా తెలుసు అంటూ ఉండగా ఆ భూమినైతే నేను క్షమించను అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఒక్క మెట్టు దిగాక 10 మెట్లు దిగడంలో తప్పులేదు బావా, మనం కేపీ ఆత్మ శాంతించాలి అంటే గగన్తో పిండం పెట్టించాలి అని ప్లాన్ చేస్తూ ఉంటుంది అపూర్వ. మరోవైపు కావాలనే గగన్ లుంగి కట్టుకునేలా చేసి గగన్ అండ్ నైట్ డ్రెస్సెస్ అన్నీ వాషింగ్కి వేసేస్తుంది భూమి. లుంగి కట్టుకుంటూ ఉండగా ఏడిపిస్తూ బావా జాగ్రత్త, ఫస్ట్ టైం లుంగి కట్టుకోవడం అని ఏడిపిస్తూ ఉంటుంది భూమి. వామ్మో ఇదేదో తేడా వ్యవహారంలా ఉంది అని అనుకుని దిండు చాప తీసుకొని హాల్లోకి వెళ్ళిపోతాడు గగన్. బావా నువ్వు వెళ్తే నేను ఒంటరిగా నిద్రపోలేను అంటూ ఉంటుంది భూమి.
చూసావా, మెహందీ పెట్టావు భూమి I love you అని. ఇక్కడ ఉంటే నువ్వే ఏదో చేసి నేనేదో చేశానని చెప్తావు, నా వల్ల కాదు అని అంటూ చాప దిండు తీసుకొని హాల్లోకి వెళ్ళిపోతాడు గగన్. నువ్వెలా పడుకుంటావో నేను చూస్తాను బావా అని అంటూ వెళ్ళి గగన్ నిద్రపోయాడా అని అనుకుని ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి వాటర్ బాటిల్ తీసి కావాలనే సౌండ్ వచ్చేలా గట్టిగా క్లోజ్ చేస్తుంది భూమి. దాంతో కళ్ళు తెరిచి చూసి, ఏంటి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, నిద్రపోలేదా ఇంకా అని అడుగుతుంటాడు గగన్. నిద్ర పట్టట్లేదు బావా అని అంటూ వెళ్ళి కావాలనే సోఫాలో కూర్చుంటుంది భూమి. భూమి చూపులు గుచ్చుతూ ఉండడంతో నిద్ర పట్టక దిండు ముఖాన పెట్టుకుని అటువైపు తిరిగి పడుకుంటాడు గగన్. అయినా మళ్ళీ గగన్ చూసేలా డైనింగ్ టేబుల్ చైర్పై కూర్చుంటుంది భూమి. ఇక తను ఎక్కడ చూస్తుందో చూసి తన లుంగి సెట్ చేసుకుంటూ వెళ్ళి క్లిప్లని తీసుకొచ్చి లుంగి కదలకుండా 4-5 క్లిప్పులు పెడతాడు గగన్. అలా చూస్తున్నావేంటి చేతబడి చేసేదానిలాగా అని అంటుంటాడు గగన్. నేనేమైనా పరాయివాణ్ణి చూస్తున్నానా? నా భర్తనే కదా నేను చూసేది. అయినా నువ్వు నిద్రపోతే నేనేమైనా లేపి చూస్తున్నానా? నేను ప్రేమగా చూస్తున్నానంతే, నువ్వు పడుకో అంటుంది భూమి. కానీ భూమి చూపులకు నిద్ర పట్టక, ఇప్పుడేంటి నేను బెడ్రూమ్లో నీ పక్కన పడుకుంటేనే కానీ నీకు నిద్ర పట్టదు అంతేనా అంటుంటాడు గగన్. అవును అంటుంది భూమి. కష్టంగా లేస్తాడు గగన్. కానీ లుంగీకున్న క్లిప్ల వల్ల కింద పడిపోతాడు గగన్. బావా అని భూమి పిలుస్తూ ఉండగా కోపంగా చూస్తాడు గగన్. అపూర్వ ప్లాన్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.